Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీని సేఫ్గా కాపాడి ఇంటికి తీసుకువస్తారు కదా. మనోహరి మాత్రం ఏంటి బాబ్జీ ఎంత కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమర్ బాగి ఇద్దరు ఇంటి లోపలికి నడుచుకుంటూ రావడం చూసి ఒక్కసారిగా మనోహరి స్టన్ అయిపోతుంది. ఇంకా అలా చూస్తూ నేను చూస్తుంది కల నిజమా అని ఇంకా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి. ఇంకా అలా బాగీని చూసి అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే పాపం బాగీ దగ్గరికి వెళ్ళి బాగీని హక్ చేసుకుంటుంది అరుంధతి. మిస్సమ్మా మిస్సమ్మా నీకేం కాలేదు కదా, నీకు నీకేం కాలేదు కదా అని చెప్పి పాపం చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది అరుంధతి. అదంతా చూస్తున్న అమర్, ఇదేంటి మా ఆపరేషన్ గురించి మిస్సమ్మకు కూడా తెలీదు, అలాంటిది అనామిక ఏంటి ఇంత కంగారు పడుతుంది అని అనుమానంగా చూస్తూ ఉంటాడు అమర్. ఏమైందక్కా, ఎందుకు మీరు నేనేదో పెద్ద ప్రమాదం నుండి బయటపడినట్టు మాట్లాడుతున్నారు అని అడుగుతుంది బాగి. అంటే మిస్సమ్మకి నిజం తెలియదన్నమాట, ఆయన మిస్సమ్మని కాపాడేశారన్నమాట. అలా కాదు మిస్సమ్మ, అంటే నీకు ప్రమాదం ఉందని మాట్లాడుకుంటుంటే విన్నాను, అందుకే ఒంటరిగా క్యాబ్లో వెళ్ళావు కదా, కొంచెం భయం వేసింది, నీకు ఫోన్ చేద్దామన్నా నీ ఫోన్ కలవలేదు, అందుకే ఇప్పుడు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది మిస్సమ్మ అని అంటుంది అరుంధతి. ఇంకా అమర్ అలా అరుంధతినే గమనిస్తూ ఉంటాడు. మనోహరి మాత్రం తన రూమ్లోకి వెళ్ళి వస్తువులన్నీ విసిరి కొడుతూ, ఆ ఏంటిదంతా, నేను ఏ ప్లాన్ వేసినా అది ఫ్లాప్ అవుతూనే వచ్చింది ఎందుకు అని చెప్పి గట్టిగా జుట్టు పీక్కుంటూ ఉంటుంది. ఇంకప్పుడే అక్కడికి అనామిక వస్తుంది. ఏంటి మనోహరి గారు, ఓహో మీరు ఏం చేయాలో అర్థం కాక చేసిన పాపాలన్నీ పండే రోజు వస్తుందని జుట్టు పీక్కుంటున్నారా? పీక్కోండి పీక్కోండి, మీ జుట్టు పోయి బోడిగుండైనా మీ పాపాలు తరగనివి అని బయట అనుకుంటుంటే విన్నాను. నాకేం తెలుసండి, నేను జస్ట్ కేర్ టేకర్ని మాత్రమే కదా. కానీ ఒకటి మాత్రం నిజం, ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది. ఒక్కొక్కసారి అధర్మం గెలిచినట్లు అనిపిస్తుంది, కానీ లాస్ట్కి గెలిచేది ధర్మం, శాంతి, నిస్వార్థం మాత్రమే, స్వార్థం కాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనామిక అరుంధతి. ఒక్కసారిగా మనోహరి, అరుంధతి, నువ్వు నాకు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నావని అర్థమైంది, కానీ నేను మాత్రం విడిచిపెట్టను. ఈ ప్లాన్ ఫ్లాప్ అయితే ఇంకొక ప్లాన్ ఇంకొక ప్లాన్ చేసి ఎలా అయినా బాగీని పైకి పంపిస్తాను అని చెప్పి ఇంకా అలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ ఇంకలా కూర్చొని ఉంటుంది. ఏంటి మిస్ అమ్మా, ఎందుకలా డల్గా ఉన్నావు అని అడుగుతారు. డల్గా కాకపోతే హ్యాపీగా ఉండమంటారా? పైన్ ఫారెస్ట్కి రమ్మని చెప్పారు, మధ్యలోనే నన్ను తీసుకొచ్చేశారు, ఏం జరిగిందో కూడా చెప్పలేదు, నేను హర్ట్ అయ్యాను అని అంటుంది బాగీ. ఓ, అయితే మీరు హర్ట్ అయ్యారన్నమాట భాగమతి గారు, సరే రేపు రెడీగా ఉండు నిన్ను అని అంటారు. వద్దు మహాప్రభు వద్దు, మళ్ళీ మీరెక్కడికో వెళ్ళడం, నన్ను ఒక చోటికి రమ్మని చెప్పడం, నేను అక్కడికి వస్తే మళ్ళీ నన్ను హడావిడిగా తీసుకొచ్చేయడం, ఇదే కదా జరుగుతుంది అని అంటుంది బాగీ. లేదు మిస్సమ్మ, అది కాదు, రేపు మనం ఇద్దరం కలిసే ఒక చోటికి బయలుదేరుతున్నాం, కేవలం మనం మాత్రమే వెళ్తున్నాం, సరేనా అని అంటారు అమర్. ఏమండి నిజం చెప్తున్నారా అని అంటుంది. అవును నిజమే చెప్తున్నాను, రేపు హ్యాపీగా రెడీగా ఉండు అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్. ఇంకా బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా పిల్లలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవాళ మనం చాలా బాగా ఎంజాయ్ చేశాం కదా. అవును అవును, అమ్మతో మాట్లాడతానని మిస్ అమ్మ మళ్ళీ ఫోన్ చేయలేదు కదా, ఇంతకీ అమ్మ ఫోన్ కనిపించట్లేదేంటి అని అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉంటుంది. ఇంకప్పుడే అంజుకి మనోహరి టెన్షన్గా కనిపించేసరికి ఆంటీ అని పిలుస్తుంది. ఏంటంజు అని అడుగుతుంది. ఆంటీ మా అమ్మ ఫోన్ కనిపించట్లేదు అని చేతిలో చూసేసరికి మనోహరికి అరుంధతి ఫోన్ పట్టుకొని ఉంటుంది. ఆంటీ ఇదేంటి, ఇది మా అమ్మ ఫోన్ కదా, మీరెందుకు తీసుకున్నారు అని అడుగుతుంది అంజు. ఆ అంటే అది నా సిమ్కి సిగ్నల్స్ పనిచేయలేదు, అందుకే ఆరు ఫోన్ తీసుకున్నాను, నీకు ఇద్దామని ఇప్పుడే వస్తున్నాను, నువ్వే తీసుకొచ్చేసావు తీసుకో అని చెప్పి ఫోన్ ఇచ్చి పంపించేస్తుంది. ఇదంతా అమర్ చూస్తాడనమాట. అంజు అమ్మ ఫోన్ బయటకెందుకు తీసావు అని అడుగుతారు. అంటే డాడ్ సిగ్నల్స్ వీక్గా ఉన్నాయని తీశాను డాడ్, మేం మా రూమ్లోనే పెట్టాను, కానీ ఏదో పనుండి మనోహరి ఆంటీ తీసుకున్నారంట అని చెప్తుంది. ఒక్కసారిగా అమర్కి డౌట్ వస్తుంది. మనోహరి నాకు డౌట్ తెప్పించే విధంగానే ప్రవర్తిస్తుంది. ఈ ఫోన్లో ఎవరెవరికి ఫోన్ కాల్స్ వెళ్ళాయి, ఏం జరిగింది అనేది ఖచ్చితంగా ఇన్ఫార్మ్ తెలుసుకోవాలి. రాథోడ్, ఈ ఫోన్లో డేటా మొత్తం నాకు కావాలి అని అరుంధతి ఫోన్ని రాథోడ్కి ఇచ్చి పంపిస్తాడు అమర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది.
బాగి హ్యాపీగా రెడీ అయ్యి అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి రెడీ అయిపోయాను అని అంటుంది. సరే రా వెళ్దాం అని అంటారు. ఏమండి పిల్లల్ని కూడా తీసుకువెళ్దామా అని అడుగుతుంది. మిస్సమ్మ, నేను నిన్ను తీసుకువెళ్తున్నప్పుడు నువ్వు మాత్రమే రావాలి, పిల్లల్ని తర్వాత చూసుకుందాం, రా వెళ్దాం అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా వెళ్తారనమాట. ఇంకా అలా వెళ్ళేసరికి ఒక అందమైన లొకేషన్ వస్తుంది. బాగి ఆ లొకేషన్ని చూస్తూ అలా ఉండిపోతుంది. ఇంకా అమర్ అయితే అలా బాగి వైపు చూస్తూ ఉంటారు. ఏమండి ఈ ప్లేస్ చాలా చాలా బాగుందండి అని అంటుంది. చూడు బాగి, ఒకప్పుడు ఆరు నేను ఇక్కడే చాలా జ్ఞాపకాలు గడిపాం. మళ్ళీ నేను ఈ ప్లేస్కి తీసుకువచ్చాను అంటే నిన్ను నేను ఆరుతో సమానంగా చూస్తున్నట్లే అని అంటారు అమర్. ఒక్కసారిగా అమర్ వైపు చూస్తూ పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. బాగి రా అని అమర్ ఇంకా చేయి పట్టుకొని బాగిని తీసుకువెళ్తూ ఉంటారు. బాగి పాపం అమర్ కళ్ళల్లోకి చూస్తూ అలా ఇంకా నడుస్తూ వెళ్తూ ఉంటుంది. బాగి కళ్ళు మూసుకో అని అంటారు. ఎందుకండి అని అడుగుతుంది. చెప్పాను కదా అని ఇంకా బాగి కళ్ళు మూస్తారనమాట అమర్. ఇంకా అలా కళ్ళు మూసి లోపలికి తీసుకువెళ్ళేసరికి ఇంకా వెంటనే కళ్ళు తెరుస్తారు. హ్యాపీ బర్త్డే బాగి అని చెప్పి అందరూ ఇంకా బాగీకి విష్ చేస్తూ ఉంటారు. అక్కడ బాగీ వాళ్ళ నాన్న రామ్మూర్తి, బాగీ వాళ్ళ అత్తయ్య మావయ్య, పిల్లలు అందరూ ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగీ. ఇవాళ ఇవాళ అని అంటుంది. చూడు మిస్సమ్మ, ఎప్పుడూ అందరి గురించి ఆలోచించే నువ్వు నీ గురించి ఆలోచించడం మర్చిపోయావు. కాబట్టే నీ గురించి ఆలోచించడానికి మేమందరం ఉన్నాము అని చెప్పడానికే ఈ సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. చూడు మిస్సమ్మ, నేను ఏ విషయాలు అంతగా బయటికి చెప్పను, కానీ ఈ బర్త్డే పార్టీ అయిపోయాక నీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను అని అంటారు అమర్. తప్పకుండా అండి, కానీ ఈ రోజుని నేను జీవితంలో ఎప్పుడు ఎప్పుడు మర్చిపోలేను అని పాపం ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయన్నమాట అమర్ బాగీకి. ఇంకా అలా తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమర్. ఇంకా దగ్గరుండి బాగీకి కేక్ కట్ చేపిస్తారనమాట అమర్. ఇంకా పిల్లలందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా మిస్సమ్మ ఏంటి ఇవాళ నీ బర్త్డే కదా, మరి గిఫ్ట్ ఏమి అడగవా అని అడుగుతారు. గిఫ్ట్ ఎందుకు, నాకు మీరే పెద్ద గిఫ్ట్ అని చెప్పి పాపం పిల్లలందరినీ హగ్ చేసుకుంటుంది. ఇంకా అలా పిల్లల వైపు చూస్తూ పాపం ప్రేమగా ఉండేసరికి అరుంధతి కూడా ఇదంతా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా చిత్రగుప్త అరుంధతి దగ్గరికి వచ్చి, బాలిక గుర్తు ఉన్నదా? ఇంకొక మూడు రోజుల సమయము మాత్రమే నీకు ఉన్నది బాలిక. ఈ మూడు రోజులలో నువ్వు నీ పని ముగించవలెను. లేకపోతే ఏమి జరుగునో తెలుసా? నువ్వు అదిగో ఆ బాలికకి ప్రాణగండాన్ని తెచ్చిపెడతావు. నువ్వు ఖచ్చితంగా ఈ శరీరము నుండి బయటికి రావలను బాలిక అని అంటారు చిత్రగుప్త. గుప్తా గారు, నాకు గుర్తుంది, ఖచ్చితంగా నేను వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం నా కళ్ళతో చూశాకే నేను వస్తానని చెప్పి ఇంక పాపం సంతోషంగా ఉన్న అమర్ బాగి వైపు చూస్తూ ఉంటుంది అరుంధతి. ఇదంతా చూస్తున్న మనోహరి మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా చిత్ర అమర్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా చిత్రం చూసి మనోహరి, నువ్విక్కడేంటి అని అడుగుతుంది. నేను సరదాగా ఎంజాయ్ చేద్దామని వచ్చాను మనో. అమర్ గారు చెప్పాక తెలిసింది మీరు కూడా ఇక్కడికే వచ్చారని, అందుకే మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చాను అని అంటుంది చిత్ర. ఇంకా మనోహరి, ఆ ఇప్పుడు ఇదొక తిన ప్రాణానికి చ అని చాలా చిరాగ్గా ఫీల్ అవుతుంటే, ఏంటి మను, నేను నిన్ను వదులుతాననుకుంటున్నావా? నా డబ్బులు నాకు ఇచ్చేంత వరకు నిన్ను నేను వదిలిపెట్టను. మర్యాదగా పది లక్షలు ఇస్తావా, లేకపోతే నిజాన్ని అమర్ గారికి చెప్పేయమంటావా అని అంటుంది. హేయ్, ఏంటే ఏంటి నీ ప్రాబ్లం? నువ్వు చెప్పగానే అమర్ నమ్మేస్తాడా అని అంటుంది. అమర్ గారు నమ్ముతారో నమ్మరో పక్కన పెట్టు, నేను ఒక్కసారి నా మూవ్ తీసుకుంటే అక్కడ కనబడుతుందే అరుంధతి, అదే అనామికలో ఉన్న అరుంధతి, తను కూడా నిజాన్ని ఖచ్చితంగా బయట పెట్టేస్తుంది. అప్పుడు నీ పని ఏమవుతుందో నేను చెప్పక్కర్లా, నువ్వే ఆలోచించుకో. పది లక్షలతో నన్ను వదిలించుకుంటావో లేదు నన్ను ఇలాగే నీ చుట్టూ తిప్పించుకొని ఏదో ఒక రోజు నిజం బయట పెట్టించుకుంటావో నీ ఇష్టం అని చెప్తుంది చిత్ర. సరే రా ఇస్తానని చెప్పి ఇంకా ఒక బ్యాగ్ని చిత్రకిస్తుంది. ఆహా, బ్యాగ్ చాలా వెయిట్గా ఉంది, సూపర్. ఇక ఈ డబ్బులతో నేను జాలీగా రెండు నెలలు గడపచ్చు. గుడ్, ఇలాగే ఎప్పుడు పడితే అప్పుడు ఇస్తూ ఉండు అని చిత్ర అక్కడి వెళ్ళిపోతూ ఉంటుంది. చిత్ర, లంచ్ చేసావు కదా, కాసేపు ఉండి వెళ్ళొచ్చు కదా అని అంటారు. లేదు అమరేంద్ర గారు, నాకు ఆఫీస్ నుండి అర్జెంట్ కాల్ వచ్చింది, సో నేను వెళ్తున్నాను అని చెప్పి ఇంకలా వెళ్ళిపోతుందనమాట చిత్ర.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అమర్ బాగి ఇంకా అలా మీట్ అవుతారు. బాగి అమర్తో, ఏమండి నాతో ఏదో మాట్లాడాలన్నారు అని అంటుంది. అవును మిస్సమ్మ, చూడు మిస్సమ్మ, బేసిక్గా నువ్వే అన్నావు నాకు ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడం రాదని. నేను ఏదైనా నా లోపలే దాచుకుంటాను. కానీ ఇప్పుడు ఖచ్చితంగా నీ ముందు కొన్ని విషయాల్ని బయట పెట్టాలనుకుంటున్నాను మిస్సమ్మ. అవి ఏంటి అంటే, ఎప్పుడైతే నాకు ఆరు దూరమైందో నేను మానసికంగా చాలా కృంగిపోయాను. కేవలం నా పిల్లల కోసం మాత్రమే నేను బ్రతకాలి అనుకున్నాను. కానీ తర్వాత అనుకోకుండా ఏదో హఠాత్తుగా నువ్వు నా జీవితంలోకి వచ్చావు. నీ అల్లరితో, నీ చిలిపి చేష్టలతో ఎప్పుడూ నన్ను నవ్విస్తూ అప్పుడప్పుడు ఇరిటేట్ చేస్తూ ఉంటావు. కానీ నేను నిన్ను భార్యగా ఒప్పుకుంటానా లేదా అనే అనుమానం నాకెప్పుడూ ఉండేది. కానీ ఇప్పుడు చెప్తున్నాను, పిల్లల్ని నీ పిల్లల్లా నిస్వార్థంగా చూసుకుంటున్నావు. ఆరు తర్వాత అలాంటి గుణాన్ని నేను నీలో మాత్రమే చూశాను. ఒకవేళ ఆరు కూడా తన కన్న పిల్లలు కాబట్టి అంత ప్రేమ చూపించిందేమో, కానీ నువ్వు మాత్రం నీ కన్న పిల్లలు కాకపోయినా పిల్లలపై ఎంతో ప్రేమని మమకారాన్ని చూపిస్తున్నావు. ఇంతకు మించి నేను నీకు ఏం చెప్పగలను మిస్సమ్మ? నీ నీకు సంతోషం వాళ్ళ సంతోషం నీ సంతోషం అనుకుంటున్నావు. వాళ్ళని నువ్వు ప్రాణంగా చూసుకుంటున్నావు. ఎప్పుడూ పిల్లల గురించే ఆలోచిస్తావు. నీ గురించి నువ్వు మర్చిపోయి పక్క వాళ్ళ గురించే ఆలోచిస్తూ అందరి మంచి కోరుకునే నీలాంటి భార్య నాకు దొరకడం నిజంగా నా అండ్ పిల్లల అదృష్టం అని అంటారు అమర్. ఇంకా పాపం అమర్ని వెనకాల నుండి హక్ చేసుకుంటుంది బాగి. ఇంకా అమర్ అయితే పాపం చాలా హ్యాపీగా బాగి వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రణ్వీర్ మనోహరికి కాల్ చేస్తారు. ఏంటి రణ్వీర్ ఇప్పుడు కాల్ చేసావేంటి అని అడుగుతుంది. ఏంటి మనోహరి, రెండు రోజుల్లో కోర్టు హియరింగ్ ఉంది, మర్చిపోయావా అని అంటారు. చూడు, నేను అమర్ వాళ్ళతో కో కొడైకెనాల్ వచ్చాను, ఇప్పుడు నేను హియరింగ్కి రాలేను అని అంటుంది మనోహరి. ఏంటి మనోహరి, నువ్వు హియరింగ్కి రాకపోతే నేను అక్కడికి రావాల్సి వస్తుంది, నేను అక్కడికి వస్తే నీ చరిత్రంతా చెప్పాల్సి వస్తుంది, చెప్పమంటావా అని అడుగుతారు. వద్దు, చెప్పొద్దు, నేను నేను వచ్చేస్తానులే, ఏదో ఒకటి చేసి వస్తాను. కానీ ఒక్కసారి ఇది అయిన తర్వాత ఇంకా మనం ఎప్పటికీ కలవకూడదు, నువ్వు నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టకూడదు అని అంటుంది. లేదు, నిన్ను నేను వదిలించుకుంటాను మనోహరి, నీ గురించి నాకు తెలుసు, సరే అని ఇంకా అలా కాల్ కట్ చేస్తారు రణ్వీర్. ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పాలి, నేను ఎలా బయలుదేరాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇంకప్పుడే అమర్ అయితే అందరినీ పిల్లల్ని కిందకి పిలుస్తారు. డాడ్ ఏంటి డాడ్ పిలిచారు అని అడుగుతుంది. మనం ఇమీడియట్గా హైదరాబాద్ బయలుదేరుతున్నాం అని అంటారు. అదేంటి డాడ్ మొన్నే కదా వచ్చాం, అప్పుడేనా అని అంటుంది అంజు. అక్కడ నాన్నమ్మ తాతయ్యలు బోర్గా ఫీల్ అవుతున్నారంట, తాతయ్య హెల్త్ కూడా కాస్త బాలేదంట, అందుకే మనం అక్కడే ఉండాలి, ఎప్పుడైనా మళ్ళీ ఇక్కడికి వద్దాం, ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తూనే ఉందాం ఓకేనా అని చెప్పి ఇంకా అలా ఉన్నట్టుండి కొడైకెనాల్కైతే బయలుదేరుతారు ఇంకా అమర్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఇంకా అలా అమర్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బయలుదేరేసరికి ఇటువైపు కరెక్ట్గా రాథోడ్ అమర్ దగ్గరికి వస్తాడు. సార్ మీకు ఒక విషయం తెలుసా సార్, మీరు ఆరు మేడం ఫోన్ని నాకు ఇచ్చి చెక్ చేయమని చెప్పారు కదా సార్, అది ట్యాప్ చేస్తే భయంకరమైన నిజాలు బయటపడ్డాయి సార్. సార్ ఆ బాబ్జీ గడికి ఆ ఫోన్ నుండి ఫోన్ వెళ్ళింది సార్ అని అంటారు. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంకా అంజు మనోహరితో మాట్లాడింది గుర్తు చేసుకుంటూ, బాగీతో ఫోన్ కాల్ కూడా మాట్లాడింది గుర్తు చేసుకుంటూ, అంటే ఖచ్చితంగా ఈ ఫోన్ కాల్ అని అంటారు. అవును సార్, మనోహరి మనోహరి మేడమే చేసుంటారు సార్ అని అంటాడు రాథోడ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్. అంటే ఇన్నాళ్ళు మనోహరినే బాబ్జీని కావాలని బాగీని చంపడానికి ప్లాన్ చేసిందా, కానీ ఎందుకు ఎందుకు ఇదంతా జరిగింది అని ఇంకా ఆలోచిస్తూ ఉంటారనమాట అమర్. ఇంకప్పుడే పాపం ఏమో సార్, దేవత లాంటి అరుంధతి మేడంని అసలు తను ఎందుకు చంపాలనుకున్నారో, మళ్ళీ అలాంటి దేవతే మన ఇంటికి వచ్చిన బాగీ గారిని మళ్ళీ ఎందుకు చంపాలనుకుంటున్నారో నాకేం అర్థం కావట్లేదు సార్ అని రాథోడ్ పాపం చాలా బాధపడుతూ ఉంటాడు. రాథోడ్, దీనికి సమాధానం ఖచ్చితంగా ఎక్కడో ఉంటుంది, అది ఆరు దగ్గరే ఉంటుంది అని పాపం అరుంధతి రూమ్కి వెళ్ళి ఇంకా బాధపడుతూ ఉంటారు అమర్. నీ ఫ్రెండ్ మనోహరినే ఇది చేసిందా లేదా అనే సందిగ్ధత నాలో ఉంటూనే ఉంది, అసలు ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు ఆరు, నువ్వే నువ్వే నాకు ఎలా అయినా దారి చూపించాలి. ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు ఏమీ అర్థం కావటం లేదు అని బాధపడుతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే అరుంధతి డైరీ అనేది ఇంకా అమర్ దగ్గరికి పడుతుంది, అమర్ పైన పడుతుంది. ఒక్కసారిగా డైరీ తీసుకుంటాడనమాట అమర్. ఇంకా డైరీ తీసుకొని ఓపెన్ చేసి చూసేసరికి లాస్ట్ పేజ్లో ఇంకా అరుంధతి అమ్ము బాడీలోకి వచ్చి ఒకప్పుడు రాస్తుంది కదా డైరీలో మనోహరి కుట్రల గురించి, అదంతా ఇంకా డైరీలో ఉంటుంది. ఏవండి, మనోహరి మనం అనుకున్నంత మంచి ఆవిడ కాదు, తను తను ఖచ్చితంగా అని చెప్పి ఇంకా అలా మొత్తం తను నన్ను చంపించేసింది అని చెప్పి ఆ కుట్రలన్నీ రాసేసరికి ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంటే దీనంతటికీ కారణం మనోహర అని చెప్పి ఇంకా మనోహరి దగ్గరికి హుటాహుటిన బయలుదేరుతాడు అమర్. ఇటువైపు కరెక్ట్గా చూసేసరికి మనోహరి తన రూమ్లో ఉండదు. మనోహరి అని చెప్పి గట్టిగా పిలిచినా మనోహరి రాదు. ఇంకా మనోహరి రాకపోయినా సరే మనోహరిని వెతుకుతూ రాథోడ్ హాఫ్ అన్ అవర్లో ఆ మనోహరి ఎక్కడున్నా నాకు తెలియాలి అని చెప్పి గట్టిగా చెప్తాడు. ఇటువైపు మనోహరి రణ్వీర్ దగ్గరికి వెళ్తుంది. రణ్వీర్, ఇప్పుడు అమర్ దగ్గర నాకు థ్రెట్ ఉంది. అమర్ ఆరు ఫోటోని ఫోన్ ట్యాపింగ్కి ఇచ్చాడంట. కాబట్టి నువ్వు నాకు ఎలా అయినా హెల్ప్ చేస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంది మనోహరి. చూడు మనోహరి, నీలాంటి స్వార్థపరురాలకి నేను సహాయం చేయాలని కల్లో కూడా అనుకోను. కానీ నా అవసరం కాబట్టి విడాకులు ఇచ్చేంత వరకు ఈ ఇంట్లో పని మనిషిగా ఉండు అని చెప్పి ఇంకా అలా రణ్వీర్ అయితే బానిసలా చూస్తూ ఉంటాడు మనోహరిని. ఇటువైపు అమర్ వేట మొదలవుతుంది మనోహరి కోసం. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.